Start.
Hello guys, welcome back to our channel. మన ఛానల్లో ఇంకొక యూస్ఫుల్ ప్రొడక్ట్స్ తీసుకొని మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? ఇది బాగా ట్రావెలింగ్ చేసే వాళ్ళకైతే తప్పకుండా ఉపయోగపడుతుందండి. మాకు ఒక అప్కమింగ్ జర్నీ కోసం మేమైతే కార్లో ట్రావెల్ చేస్తున్నాము. లాస్ట్ మినిట్లో మేము ట్రావెలింగ్ అనుకుంటున్నాం కాబట్టి మాకైతే ట్రైన్లో టికెట్స్ అవైలబుల్గా లేవు. సో రిస్క్ ఎందుకని చెప్పేసి మేమైతే కార్లో ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నాం. ఇంకొక ట్వంటీ డేస్లో మా జర్నీ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. అయితే మా కార్లో అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి మాకు స్టోరేజ్ కొంచెం ఎక్కువ కావాలి లగేజ్ కోసం. ఇప్పటికిప్పుడు మేము మా కార్కి లగేజ్ స్టాండ్ పెట్టించి ఎందుకు మేము ఎక్కువ అంత తరచుగా పెద్ద పెద్ద ప్రయాణాలు అయితే చేయము. సో మాకు లగేజ్ పైన మొత్తం సెటప్ అయితే అనవసరం అనిపించింది. సో దానికోసం సెట్ చేసి నేను ఈ ప్రోడక్ట్ని అయితే తీసుకొచ్చాను. ఇది ఏంటి అంటే మనం లగేజ్ స్టోర్ చేసుకోవడానికి
Start.
Luggage carroofcarrier అనమాట. ఇది ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటనేది మీకు క్లియర్గా ఇంకొక వీడియోలో మేము డెమో చూపిస్తాము. బట్ ఈ ప్రోడక్ట్ గురించి అయితే ఇప్పుడు నేను చెప్పేస్తాను. ఇప్పుడు మనం లగేజ్ క్యారియర్ని కార్కి ఫిక్స్ చేసుకోవాలంటే, I mean మన ఎప్పుడు ఉండేలాగా, ఇప్పుడు మనం ట్రావెలింగ్కి వెళ్తాం, అక్కడ ట్యాక్సీస్ పైన పెద్దగా లగేజ్ పెట్టే ఉంటుంది కదా, అది ఎంత కాదనుకున్నా అట్లీస్ట్ ఒక టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ దాకా మనకు ఉంటుందన్నమాట. అది ఏంటి పర్మనెంట్ సెటప్ అంటే మనకు అవసరం లేనప్పుడు తీసేసినా అది చాలా పెద్దగా ఉంటుంది, ఎక్కడైనా పెట్టడానికి కూడా స్పేస్ ఆక్యుపై చేస్తుంది. దానికోసం అయితే మేము సూట్ దాని ఇన్స్టీడ్ ఇది తీసుకున్నాము. ఇదైతే మనకి మొత్తం ఒక కవర్ లాగా ఉంటుంది, ఒక చాలా థిక్గా కవర్ అనమాట. ఇది వాటర్ ప్రూఫ్ కూడా. ఇది సేమ్ ఆ Luggage Carrier చేసే అన్ని పనులు చేస్తుంది. అదేంటంటే కాస్ట్ ఎఫెక్టివ్ అండ్ అది కూడా స్టోరేజ్ ఎక్కువ పడుతుంది. ఇదైతే ఏంటంటే మనకి యూజ్ లేనప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసి ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటే మనం వెనక డిక్కీలో కూడా వేసేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని నేను మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ దీనిలో వచ్చిన పార్ట్స్ మనం చూద్దాము. ఇది యాంటీ గ్రిప్ మ్యాట్ అనమాట. ఇది మనం ఫస్ట్ కార్ రూఫ్ పైన వేస్తాము. ఇది చూసారు కదా ఎట్లా గ్రిప్ ఉంది. ఇది పెట్టి దీని మీద ఇది మనం ప్లేస్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల ఏంటంటే మనం స్పీడ్గా వెళ్ళినా ఎక్కడైనా మనకి స్పీడ్ బ్రేకర్స్ వచ్చినా కూడా ఈ బ్యాగ్ అనేది కదలకుండా ఉంటుంది. ఇది చూసారు కదా ఎంత, ఇది దగ్గర నుంచి చూపిస్తాను మీకు, ఇలా ఉంటుందన్నమాట. ఇది మొత్తం ప్లాస్టిక్తో చేసిన మ్యాట్. ఇది చాలా గ్రిప్ ఉందన్నమాట. సో ఇదొకటి మనకి ప్రొవైడ్ చేశారు. ఇది మొత్తం మనం ఈ Luggage Carrier ఎంతవరకు అయితే పడుతుందో అంత పెద్దగా ఇది ఇచ్చారు.
అండ్ మనకి ఇది అసలైన Luggage Carrier అనమాట. చూసారా ఇది ఎంత పెద్దగా ఉందో? ఇదైతే మనకి ఎంత పెద్దగా ఉందన్నమాట. టోటల్గా ఇది
ఓకే.
టోటల్గా ఇది ఇంత పెద్దగా ఉంటుందన్నమాట. దీనిలో కూడా సైజెస్ ఉంటాయి. ఫిఫ్టీన్ క్యూబిక్ సెంటీమీటర్స్ ఒకటి, ట్వంటీది మేము ట్వంటీ తీసుకున్నాము. ఇందులో మనకి మనం మామూలుగా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు ట్రాలీ ఉంటుంది కదా, అలా త్రీ మీడియం ట్రాలీస్, అంటే మీరు మీడియం సైజ్ ట్రాలీస్ తెలుసు కదా.
హ్మ్.
మనం టోటల్గా త్రీ మీడియం సూట్ కేసులో ఎంత లగేజ్ అయితే క్యారీ చేయొచ్చో అంతకి ఇంకొంచెం ఎక్కువగానే దీనిలో ట్రావెల్ చేయొచ్చు. మనం డైరెక్ట్ ఆ ట్రాలీస్నైనా దీనిలో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఆ లగేజ్ని సపరేట్ సపరేట్గా మనకు కావాల్సినవన్నీ అయితే దీనిలో ఫిల్ చేయొచ్చు. ఇది చూసారు కదా, ఇలా టోటల్గా దీనికి ఫోర్ సైడ్స్ అనేది మనకి జిప్ ప్రొవైడ్ చేస్తారు. జిప్ కూడా చాలా క్వాలిటీ జిప్ అనమాట. మనం ఈ జిప్ తీసి లోపలంతా స్టోరేజ్ ఫిల్ చేసుకున్నాక మనకి జిప్పులు రెండు కలిపి లాక్ వేసుకునే ఫెసిలిటీ ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఇలా అన్నిటికి కూడా ఈ ఇలా ఇచ్చారనమాట. ఇలా మనం మొత్తం క్లోజ్ చేసేస్తే మనకి వర్షం పడ్డ, ఇది వాటర్ ప్రూఫ్ మెయిన్గా మాకు నచ్చింది అదే అనమాట. వాటర్ ప్రూఫ్, మనకి కాస్ట్ ఎఫెక్టివ్, మనకి ఎక్కువ స్టోరేజ్ ఆక్యుపై చేయదు, బరువు ఎక్కువ ఉండదు, అండ్ ఎక్కడికైనా ఈజీగా ట్రావెల్ చేయొచ్చు. అండ్ వాటర్ ప్రూఫ్ అని చెప్పాను కదా, ఇలా క్లోజ్ చేసుకుంటే మనకి వాటర్ అనేది ఎక్కువగా ఎక్కడ పడదనమాట. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే కొన్ని కార్స్కి పైన మనకి రూఫ్కి రాడ్స్ ఉంటాయి, కొన్నిటికి అసలు ఏం ప్రొవైడ్ చేయరు. ఇది రాడ్స్ ఉన్న రాడ్స్ లేకపోయినా ఎలాంటి కార్కైనా మనం దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
మన సింపుల్ స్టెప్స్లో ఫస్ట్ కార్ మీద ఈ మ్యాట్ వేసేస్తాము, తర్వాత ఈ బ్యాగ్ని ఆ మ్యాట్ మీద ప్లేస్ చేస్తాము, మన లగేజ్ ఏదైతే ఉందో అంతా కూడా దీనిలో ప్లేస్ జిప్ వేసేస్తాము. తర్వాత వీటికి ఇలా ఉన్నాయి చూసారా, ఇలా వీటిని ఓపెన్ చేసేసుకొని కార్ ఇచ్చారు కదా, వీటిని అయితే ఫోర్ సైడ్స్ ఉంటాయి. ఇవి ఓపెన్ చేసేసుకొని ఏవైతే కార్ రాడ్స్ కార్ రూఫ్కి ఏదైతే రాడ్స్ ఉంటాయో వాటిని వీటికి పెట్టేసి ఇలా క్లోజ్ చేసుకొని మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట.
హ్మ్.
ఎంత టైట్గా కావాలంటే అంత టైట్గా అడ్జస్ట్ చేసుకుంటే ఇది కార్కి ఫిక్స్ అయిపోతుంది. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం రాదు. అండ్ మనం మన లగేజ్ని కూడా ఇదేమంత పెద్ద బరువు ఉండదు కదా, కొంచెం లగేజే కాబట్టి మన కారు కూడా ఎలాంటి డ్యామేజ్ ఉండదు. అండ్ ఫోర్ సైడ్స్ కూడా మనకి ఇది ఇచ్చారు, చాలా గ్రిప్గా ఉంటుంది. అండ్ ఎవరికైతే కార్ రూఫ్ ఉండదో వాళ్ళు ఏం చేస్తారంటే,
హ్మ్.
సారీ ఎవరికైతే కార్ రూఫ్కి Luggage Carrier ఉండదో వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం సైడ్కి డోర్ ఉంటుంది కదా, అక్కడ ఒక ప్లాస్టిక్ లేబుల్ లాగా ఉంటుంది, వాటికి అక్కడ ఇట్లా ప్లేస్ చేయాలన్నమాట. ఇదంతా కూడా మేము వేరే వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాం ఎలా ఇన్స్టాల్ చేయాలనేవి. వాటికి వీటిని పెట్టేసి వీటిలో ఈ మనకి ఏవైతే పైన ఇచ్చారో వాటిని వీటికి ప్లేస్ చేస్తే ఇంకెక్కడికి కదలదనమాట. అయినా కూడా మనకి సేఫ్టీగా ఉండాలి, ఇంకొంచెం బరువు భయం వద్దు అనుకుంటే మనం రోప్స్ కూడా యూజ్ చేసి కట్టేయచ్చు. టోటల్గా ఇదైతే చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనిపించింది. ఇది కాస్ట్ కూడా మనకి అరౌండ్ ఫోర్ థౌజండ్ లోపే వచ్చేస్తుంది. అంటే సైజుని బట్టి కొన్ని తక్కువ ఉన్నాయి, కొన్ని ఎక్కువ ఉన్నాయి. మేమైతే ఎక్కువగా మంచి క్వాలిటీ ఉన్నది అండ్ రివ్యూస్ బాగా ఉన్నది తీసుకున్నాము. ఇది మాకు ఫోర్ థౌజండ్ పడింది. ఇంకా దీనిలో పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. అలాగే ఒక ప్లాస్టిక్ మెటీరియల్ లాగా మన ట్రాలీకి పాలిథిన్ మెటీరియల్ వస్తుంది కదా, అలా కూడా ఉన్నాయి. అవైతే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. ఇంకా పర్మనెంట్ సెటప్ కూడా పెట్టించుకోవచ్చు ఆ కాస్ట్కి. లేదు అలా లేదు మేము అప్పుడప్పుడే ట్రావెల్ చేస్తాం, మాకు ట్రావెల్ చేసినప్పుడు చాలు అనుకున్న వాళ్ళు ఇలా చాలా చక్కగా తీసుకోవచ్చు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. టోటల్గా ఈ ప్రోడక్ట్ అయితే నేను ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తాను. అండ్ దీని ఇన్స్టాలేషన్ అయితే నేను మీకు వేరే వీడియోలో తప్పకుండా చూపిస్తాను. ఆ ఇన్స్టాలేషన్ వీడియో కూడా చూడాలంటే మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రాబోయే ఫ్యూచర్ జర్నీస్ అన్నీ కూడా మీకు ఈ వ్లాగ్లోనే మీకు ఈ ఛానల్లో మీకు కనిపిస్తాయి. మా ఛానల్ నుంచి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఎవరితోనైనా షేర్ చేసుకోండి. Thank you all for watching. Bye.